ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ఆరోగ్యం పోవటానికి మన పాత్ర ఎంతో తెలుసుకోబోతున్నాం. మనం ఎప్పుడూ కూడా రోగాలు వచ్చిన తర్వాత రోగాల గురించి ఆలోచిస్తున్నాం. రోగాలకు సరైన ట్రీట్మెంట్ తీసుకుంటున్నామా, సరైన డాక్టర్ దగ్గరికి వెళుతున్నామా, సరైన హాస్పిటల్కి వెళుతున్నామా, సరిగా మందులు వాడుతున్నామా అని ఎంత శ్రద్ధ పెడుతున్నారు ఈ విషయాల్లో. ఇంత శ్రద్ధ ఆరోగ్యంగా ఉండటానికి మీకుంటే ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయండి అసలు? మనం ఎప్పుడూ కూడా ఇలా ఆలోచించినప్పుడు రోగాలు వచ్చి తీరతాయి, బ్రతికినన్నాళ్ళు ఉండి తీరతాయి, బ్రతికినన్నాళ్ళు ఇబ్బంది పెడతాయి. కానీ రోగాలు మనకు రావటానికి మన పాత్ర ఏమిటో మనం తెలుసుకోకుండా అన్నిటి మీద నిందలేస్తున్నాం ఈ రోజున. ఈ రోజుల్లో రోగాల విషయానికి వస్తే చిన్న చిన్న పిల్లలకి థైరాయిడ్ సమస్యలు, చిన్న చిన్న పిల్లలకి భూతాద్దాలు లాంటి కళ్ళజోళ్ళు, పెళ్లి కాకముందే తెల్ల జుట్టు, అమ్మాయిల్ని తీసుకుంటే వయసులో ఉన్న వారిని 100కి 70 మందికి పీరియడ్స్ సరిగ్గా రావటం లేదు. 100 మందిలో 40 మందికి 50 మందికి ఓవరీస్లో సిస్టులు వచ్చేస్తున్నాయి. దానివల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్యలు వస్తాయి. మరి 100కి 10 మందికో 5 మందికో హార్మోన్ సమస్యల వల్ల అన్వాంటెడ్ హెయిర్ వచ్చేస్తూ ఉంది. 100 మంది దంపతులు తీసుకుంటే 25-30 దంపతులకి సంతానం కలగట్లేదు జంటల్ని తీసుకుంటే. మరి 20 ఏళ్ళకి సగటు ఆంధ్రుడికి షుగర్ వచ్చేస్తూ ఉన్నది. 20-25 ఏళ్ల మధ్యలోనే హై బీపీలు స్టార్ట్ అవుతున్నాయి పిల్లలకి. 25-30 ఏళ్ల వయసులోనే కొలెస్ట్రాల్ సమస్యలు, 25-30 ఏళ్ళకి బైపాస్ ఆపరేషన్లు చాలామందికి అవ్వటం స్టార్ట్ అవుతున్నప్పుడే. 60-70 సంవత్సరాల వయసులో రావాల్సిన పక్షవాతం 25-30 ఏళ్ల వయసు పిల్లలకు కూడా వచ్చేస్తున్నది ఈ మధ్య. కీళ్ల నొప్పులు 30-40 సంవత్సరాల్లోనే వచ్చేస్తున్నాయి. ఎముకలు గుల్లబారటం వయసు రాకుండానే గుల్లబారిపోతున్నాయి. కీళ్ళు వయసు రాకుండా అరిగిపోతున్నాయి. వయసు రాకుండా శక్తి తగ్గిపోతున్నది. అసలు చూడండి ఏ పార్టులు బాగున్నాయండి మనకంటే, ఒక బెత్తెడు నాలుక తప్ప అన్నీ బాధపడుతున్నాయి పాపం. ఇదొక్కటే ఎప్పుడు యవ్వన దశలో మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. ముసలివారికి కూడా నాలుక ముసలిది అవటం లేదు, అది ఎప్పుడు యవ్వనమే. ఈ పార్ట్ తప్ప అన్నీ ముక్కుతూ మూలుగుతూ రోగాలతో రొప్పుతూ ఉంటున్నాయి. మరి ఇలా ఉంది ప్రస్తుత సమాజ పరిస్థితి. మరి ఇన్ని రకాల రోగాలు చిన్న ఏజ్లో రావటానికి కారణాలు ఏమిటి అనే నలుగురు 10 మంది కూర్చున్న చోట డిస్కషన్ వస్తే ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తారు. ఏమని? ఆరోగ్యాలు ఇట్లా ఎందుకు పోతున్నాయంటే ఏం చేస్తామండి, ఈ మధ్య అందరు రైతులు ఎరువులేసి తెగ పండించేస్తున్నారండి, కానీ అన్నిట్లో ఎరువులు వేయటం వల్ల ఏం బలం ఉంటుందండి, ఆ బలం లేని ఆహారం తిని ఇట్లా అయిపోయామండి అంటారు. ఇంకో కారణం ఏంటంటే మన రోగ నిరోధక శక్తి తగ్గిపోవటానికి ఈ పురుగు మందులేసి విపరీతంగా కొట్టేసి వాళ్ళు పండించేస్తున్నారండి, అందుకని మన ఆరోగ్యం చెడిపోవటానికి పురుగు మందులు ఒక కారణం అండి అంటారు. ఇంకేమన్నా పళ్ళు తిందామా అనుకుంటే ఈ పళ్ళు కూడా కార్బైడ్ వేసి పండించేసి నాశనం చేస్తున్నారనుకోండి వాళ్ళ రైతులు, లేదా అమ్మే దళారులు అని వాటి మీద కామెంట్. ఇట్లా ఇప్పుడు మూడుటి మీద కామెంట్. ఇంకా ఏమిటి మన ఆరోగ్యం పోవటానికంటే నీళ్లు కాలుష్యం అండి, గాలి కాలుష్యం అండి, అంతా పొల్యూషనేనండి. అందుకని ఈ పొల్యూషన్ గాలి, ఆ కలుషితమైన నీరు త్రాగితే మనకు ఆరోగ్యం ఏమొస్తుంది చెప్పండి అంటూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే నేనేం చేయనండి, నా తప్పేం లేదు, మా అమ్మా నాన్నకు ఆ రోగాలు ఉన్నాయటండి, అందుకని నాకు వచ్చినాయండి, అందుకే నా తప్పేం లేదండి, వాళ్ళ వల్ల వచ్చాయి, అందుకని వాళ్ళదే తప్పు అని పేరెంట్స్ మీద నిందలేస్తుంటారు ఇట్లా. ఇంకా కొంతమంది ఏమంటారంటే నాకు ఇదివరకు ఇన్ని జబ్బులు లేవండి, ఏదో ఈ మధ్య ఈ మందులు ఎక్కువ వాడేసరికి ఈ మందుల సైడ్ ఎఫెక్ట్ వల్ల ఈ రోగాలన్నీ కొత్తగా వచ్చినాయి ఆ మందుల వల్ల అంటే ఆ మందులు నిందలేసేస్తారు మళ్ళీ. అంటే మనం ఇప్పుడు వరకు మనకి ఇన్ని జబ్బులు చిన్న ఏజ్లోనే రావటానికి, మనిషికి ఇన్ని రకాల అనారోగ్య సమస్యలు కలగటానికి కారణాలు ఏంటంటే గాలి, నీరు, ఎరువులు, పురుగు మందులు, కార్బైడ్లు, పొల్యూషన్, ఇట్లాంటివన్నీ కారణాలు ఏలుబెట్టి చూపిస్తున్నాం కదా. అంటే వీటన్నిటి వల్ల అనారోగ్యం కలగదు అని నేను అంటల్లా, కలుగుతుంది. అవే మంచిదే అంటే కాదు. ఎరువులు చెడే, పురుగు మందులు చెడే, కార్బైడ్ చెడే, కలుషితమైన నీరు చెడే, గాలి చెడే. వీటన్నిటినీ మార్చుకోవటం మీ చేతిలో ఉందా? ఇవి ఏమీ దోషాలు రాకుండా ఉండాలంటే మీరు అడవిలోకి వెళ్ళాలి, మీ కూరలు పళ్ళు మీరు పండించుకోవాలి, మీరు అట్లా తినాలి, అక్కడుండే స్వచ్ఛమైన నీరు త్రాగాలి. చేయండి మరి, ఎవరేమంటారు మిమ్మల్ని, ఎవరు అబ్జెక్ట్ చేశారు? కానీ మనందరం పట్టణాల్లో ఉండాలన్నా, సిటీల్లో ఉండాలన్నా, లేకపోతే ఊళ్ళల్లో ఉండాలంటే ఏది లభిస్తే ఆ గాలి, ఏది లభిస్తే ఆ నీరు తాక తప్పదు కదండి. కూరగాయలు, పురుగు మందులు, ఎరువులు, పళ్ళల్లో కార్బైడ్లు అంటే సంవత్సరం పొడుగునా పండించిన పంట చేతికి రాకుండా పురుగు నాశనం చేసేస్తూ ఉంటే, ఇంతకాలం కష్టపడి డబ్బులు పెట్టిన సంపద దూరం అవుతూ ఉంటే దాన్ని రక్షించుకోవడానికి రైతు కొట్టే పురుగు మందు అతనేం చేస్తాడు మరి? అది సొల్యూషన్ అతనికి. మీకు రోగం వస్తే మీరు మందు మింగట్లేదా? మరి ఆ పంటకు రోగం వస్తే ఆ పంటకి రైతు వేయటం తప్పు కాదే.
అంటే మనకు రోగనిరోధక శక్తి తగ్గినట్టు నేచర్లో తగ్గిపోవటానికి కారణం ఉంది. అందుకని అక్కడ వేయక తప్పట్లేదు, వేస్తున్నారు. అందుకని వాటిని తినక తప్పదు. కార్బైడ్ వేసిన పళ్ళు తప్ప మనకు మార్కెట్లో దొరకవు. దొరకకుండా చెట్టు మీద పండాకొస్తే మంచిదే. మనకు లభించినప్పుడు ఏం చేయాలి? అలా అని పండు తినటం మానేస్తే పండ్లు మానేయటం వల్ల వచ్చే నష్టం కంటే కార్బైడ్ వల్ల వచ్చే నష్టం చాలా తక్కువ నన్ను అడిగితే. ఆ పళ్ళల్లో ఉండే పోషక విలువలు మన శరీరాన్ని రక్షించడానికి ఉపయోగపడతాయి. ఇట్లా నిందలేస్తూ ఉంటే మీకు ఆరోగ్యం వస్తుందే? ఇవన్నీ ఇప్పుడు చెప్పిన కారణాలు ఉన్నాయి చూసారా? ఈ కారణాలన్నీ మీ ఆరోగ్యాన్ని పాడు చేయటానికి 10% 15% మాత్రమే కారణాలు నన్ను అడిగితే, లేదా 20% కారణాలు. 80% కారణం ఏంటో తెలుసా మీ ఆరోగ్యం పాడవటానికి? ఇది మన చేతిలో ఉన్న కారణాలు. స్వయంకృత అపరాధాలు అంటారు. సిగరెట్ తాగటం మన చేతిలో ఉంది కదా, ఆపుకోవటం మన చేతిలో ఉంది. ఈ పొల్యూషన్ మనం ఆపుకోలేమా? ఆల్కహాల్ తాగటం స్వయంకృత అపరాధం, ఆపుకోలేమా? సిగరెట్టు, గుట్కా, జరదా కిళ్ళి, గంజాయి మన చేతిలో ఉంది, ఆపుకోలేమా? ఇవి చాలామందికి లేవు కాబట్టి అమ్మాయ అనుకుంటారు. ఇక మనకున్నాయి కూల్ డ్రింక్ తాగటం. పొలాల మీద పురుగు మందులు కొట్టకుండా కూల్ డ్రింకులు కొడితే కూడా పురుగులు చచ్చిపోతున్నాయని టీవీలో చూపించారు కదా. ఎన్ని విషాలు ఉంటాయి, ఎన్ని కెమికల్స్ ఉంటాయి, ఎంత యాసిడ్స్ ఉంటాయి అంటే మీకు తెలుసు. అది మనం మన పిల్లలం త్రాగకుండా ఆపలేమా? మన చేతులు లేదా? ఫ్రూట్ జ్యూసుల పేరున ఇంతంత పంచదారలు ఇంతంత ఐసులేసుకు త్రాగుతున్నామే, మరి ఇంతంత పంచదార ఇంత ఐస్ వేసుకుంటే అంత రెసిస్టెన్స్ తగ్గుతుంది. జ్యూసు మంచిదే, త్రాగే తీరు చెడు అక్కడ, దానివల్ల దోషం వస్తుంది, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అందుకని దాన్ని ఆపలేమా మనం? జాడీలు జాడీలు ఆవకాయలు ఖాళీ చేస్తున్నామే, కేజీలతో కొలిసి మరీ ఉప్పు పోసి డబ్బాలతో నూనె పోసి పచ్చళ్ళు పడుతున్నామే, దీన్ని మనం ఆపలేమా? ఈ ఆవకాయలు పాడు చేసినట్లుగా ఆరోగ్యాన్ని ఈ నిలవ పచ్చళ్ళు పాడు చేసినట్టుగా ఇప్పుడు మనం అనుకున్న ఎరువులు పురుగు మందులు పాడు చేయవే. అట్లాగే పూరీలు, దోశలు, ఊతప్పాలు, పెసరట్లు ఎక్కడన్నా తినాలని ఒక్క పుస్తకంలో రాసి ఉందండి? బోండాలు, మైసూరు బజ్జీలు, పానీపూరి, కట్లెట్టు, చాటు ఇవన్నీ ఆరోగ్యానికి మంచిది అని ఒక్క డాక్టర్ని సర్టిఫై చేయమనండి. ప్రపంచంలో ఒక్క డాక్టర్ నోటితో అనమనండి, ఈ ఆరోగ్యానికి అసలు హాని చేయవో, తినండి బాబు పూరీలు, పానీపూరీలు, సమోసాలు, కట్లెట్లు, చాటు, పిజ్జాలు, బర్గర్లు, జంక్ ఫుడ్డు, ఇవన్నీ నూడిల్స్ ఫుల్గా తినండి, ఏ విధమైన నష్టం లేదని ఒక్క డాక్టర్ని అనమనండి. ఇవన్నీ మన ఆరోగ్యాన్ని పాడు చేసేది 80%. ఇక నీళ్లు త్రాగకొచ్చే రోగాలు ఎన్ని, దొడ్లోకి వెళ్ళనందువల్ల వచ్చేవెన్ని, సరిగా వ్యాయామం చేయనందువల్ల వచ్చే రోగాలు ఎన్ని, సరిగా విశ్రాంతి ఇవ్వనందువల్ల ఇచ్చే రోగాలు ఎన్ని.
సరైన ఆలోచనలు సరిగా లేక టెన్షన్ స్ట్రెస్ పడుతున్నందువల్ల వచ్చే రోగాలు ఎన్ని? ఇవన్నీ మన చేతిలో ఉన్నాయి. మన చేతిలో ఉన్న వాటిని మనం వదిలేసి ఏళ్ళు పెట్టి ఇట్లా చూపిస్తూ ఉన్నాం. జీవితంలో బాగుపడలేం ఇలా చూపిస్తే. నేనేమంటున్నాను, అవన్నిటినీ మార్చటం మన ఒక్కళ్ళ చేతుల్లో లేదు, మన మార్చుకోవటం మన చేతిలో ఉంది. ముందు మనం ఇట్లా ఏళ్ళు చూపించుకుని మారితే బాగుంటుందన్నమాట. అందుకని ఇప్పుడు నేను ఈ నీటినే తాగుతున్నా, ఇలాంటి ఎరువులు పురుగు మందులేసి కార్బడేసిన పళ్ళే తింటున్నా 25 ఏళ్ళ నుంచి. అలాంటి పొల్యూషన్ ఉన్న సిటీలో నేను ఉంటున్నా. కానీ నేను 25 ఏళ్ళ నుంచి హాస్పిటల్కి వెళ్ళలేదే, మందు బిళ్ళ మింగలేదే, ఒక్కరోజు సెలవు పెట్టలేదే, ఒక్కరోజు ఇన్ఫెక్షన్ గురి కాలేదే నేను. మరి నేను నన్ను మార్చుకోవడానికి ప్రయత్నించాను మంచి అలవాట్ల ద్వారా. మంచి అలవాట్లు శరీర ఆరోగ్యాన్ని ఎంత మెరుగు చేస్తాయో తెలుసు. అందుకని ఈ పొల్యూషన్ మనిషిని ఏమీ చేయలేనట్టుగా రక్షించుకోగలుగుతుంది ఈ బాడీ. అందుకని ఆరోగ్యం పోవటానికి 80% మనకి మనమే కారణం, మనకి అనారోగ్య స్థితి కలగటానికి మనమే కారణం, ఇవన్నీ కాదు నన్ను అడిగితే. అందుకని మన్ని మనం మన ఇంట్లో మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తే మన ఇంట్లో మనం సహజంగా ఆరోగ్యంగా పెరగటం చాలా ఈజీ. అందుకని మనము చెప్పుకునే ఇలాంటి ఆరోగ్య జీవన రహస్యాలని కాస్త అర్థం చేసుకున్న వారు మనసు మార్చుకుని ఆచరణ చేస్తూ మెల్లగా పిల్లల్లో ఇలాంటి మంచిని క్రమేపీ ఎక్కిస్తూ కుటుంబ ఆరోగ్య పరిరక్షణ కార్యక్రమం చేపడితే బాగుంటుందని పెద్దలకి తల్లులకి విజ్ఞప్తి చేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.